హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో కార్తీక సోమవారం రోజు శివుణ్ణి ఎలా పూజించాలి, అలాగే ఎలాంటి నియమాలు, ఏ దీపం, వీటన్నిటి గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది ముందుకనేది వెళ్తుంది. అలాగే వీడియో ముందుకు వెళ్తే పది మందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో శివుడికి రకరకాల పూజలు, అభిషేకాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. కానీ కార్తీక మాసంలో ఏ విధంగా అయితే శివుణ్ణి పూజిస్తామో అదే విధంగా ఈ యొక్క శ్రావణ మాసంలో కూడా మనం చేసుకోవచ్చు. కార్తీక మాసం ఎంత ప్రీతికరమో ఈ శ్రావణ మాసంలో కూడా శివుడికి అంతే ప్రీతికరం. కాబట్టి ఎవరు కూడా శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి అనే కాకుండా మనం శివుణ్ణి కూడా ఇక్కడ పూజించవచ్చు. అలాగే ఈ యొక్క మాసంలో, ఈ శ్రావణ మాసంలో మనకు మొదటిగా సోమవారంతో మొదలవుతుంది. శ్రావణ మాసంలో మొదటిగా మనకు ఈ యొక్క సోమవారంతో మొదలవుతుంది. అలా ఆ రోజు మీరందరూ కూడా ఎంతో నియమనిష్టలతో ఈ యొక్క సోమవారం రోజు తలస్నానం చేసి ఉపవాసం ఉండి ఆ తర్వాత ఈ యొక్క చిన్న దీపం అనేది వెలిగించండి. ప్రదోష సమయంలో కానీ లేదంటే తెల్లవారుజామున కానీ మీరు మీ ఇంట్లో శివుడి దగ్గర ఈ చిన్న దీపం అనేది వెలిగించండి. ఇందుకోసం మీరు ఒక చిన్న ప్లేట్లో గింజలు అంటే ధాన్యం ఏదైనా తీసుకొని అందులో కొబ్బరి దీపం, ఫ్రెష్గా తీసుకున్నటువంటి కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండు సమభాగాలుగా వచ్చిన దానిలో ఒక దానిలో మీరు కొబ్బరిని తీసుకొని అందులో మీరు నువ్వుల నూనె లేదంటే కొబ్బరి నూనె లేదంటే ఆవు నెయ్యి కానీ వేసి దీపాన్ని తయారు చేసుకోవాలి. శివుడికి ఎంతో ప్రీతికరం కొబ్బరి నూనె కాబట్టి ఆ యొక్క కొబ్బరి గిన్నెలో మీరు కొబ్బరి నూనెతో గనక మూడు వత్తులు లేదా ఐదు వత్తులు వేసి దీపాన్ని గనక వెలిగించి సోమవారం పూజించినట్టయితే చాలు. మీకు ఎంత కష్టమున్నా, ఎంత ఇబ్బందులున్నా, ఎంత మీకు అప్పులు ఇలాంటివన్నీ తీరకుండా ఉన్నా కూడా ఈ యొక్క చిన్న దీపం సోమవారం రోజు వెలిగిస్తే చాలు, మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. అది కూడా మీరు చేయవలసిన పూజా సమయం ఏంటంటే ప్రదోష సమయం లేదంటే బ్రహ్మ ముహూర్తం. తెల్లవారుజామున మీరు ఐదున్నర లోపు ఈ యొక్క దీపం అనేది వెలిగించాలి. లేదు సాయంత్రం సంధ్యా సమయంలో అనుకుంటే ప్రదోష సమయంలోనైనా ఈ యొక్క దీపం అనేది వెలిగించండి. చాలా చాలా ముఖ్యమైనదండి ఈ యొక్క శ్రావణ మాసంలో శివుడి దగ్గర ఈ కొబ్బరి దీపం కనుక వెలిగించినట్టయితే చాలు, ఎంత కష్టం ఉన్నా కూడా అది తొలగిపోతుంది. అలాగే మన చేతికి రావాల్సిన డబ్బులు సకాలంలో రావాల్సిన ఏవైనా సరే కూడా అవి మనకు టయానికి చేతికి వస్తాయి. ఆ తర్వాత మన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ తర్వాత ఈ యొక్క దీపం వెలిగిన తర్వాత మిగిలిన ధాన్యం ఉంటుంది కదా ప్లేట్లో, మరుసటి రోజు ఆవుకు కానీ లేదంటే ఎక్కడైనా ఎవరైనా తొక్కని ప్రదేశంలో కానీ వాటిని చల్లండి. లేదంటే ఆవు ఎక్కడైనా కనిపిస్తే ఆవుకైనా పెట్టవచ్చు. అలాగే ఈ యొక్క సోమవారం రోజు నిత్య దీపారాధన చేసుకోవాలి. నిత్య దీపారాధన చేయాలి. ఆ తర్వాతనే కొబ్బరి దీపం అనేది వెలిగించాలి. నిత్య దీపారాధన చేయకుండా ఈ కొబ్బరి దీపం అనేది వెలిగించకూడదు. నిత్య దీపారాధనతో పాటే ఈ యొక్క దీపారాధన మనము చేసుకోవాలి. ముఖ్యంగా ఆ రోజు నాన్ వెజ్ తినకూడదండి, బ్రహ్మచర్యం పాటించాలి. ఆ తర్వాత వచ్చేసి ఈ యొక్క దీపం వెలిగించినంతసేపు ఇంట్లో ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. ఓం నమ శివాయ అని చదువుకోండి, లేదంటే మీ యొక్క కులదైవం కానీ ఇష్టదైవాన్ని కానీ తలుచుకోండి. ఇదండి శ్రావణ మాసంలో సోమవారం రోజు ఈ చిన్న దీపం అనేది వెలిగించినట్టంటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు మీకు నేను తెలియజేశాను కదా. అలాగే సోమవారం రోజు ఎలాగో శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తాం. ఆ లక్ష్మీదేవితో ఎలా అయితే పూజిస్తామో అలాగే నారాయణమూర్తి అంటే వెంకటేశ్వర స్వామిని కూడా మనం ఆ రోజు పూజించాలి. మీకు చేతనైతే వీలైతే ఆ రోజు లక్ష్మీదేవిని మీరు జాజి పువ్వులతో పూజించండి. అలాగే శివయ్యని మాత్రం బిల్వపత్రాలతో పూజించండి. ఇంకా మీ ఇంట్లో ఏదైనా విగ్రహం కానీ ఇలాంటివి ఉంటే అభిషేకం అనేది చేసుకోండి. అభిషేకం చేసుకోవచ్చు పంచామృతాలతో కానీ, లేదంటే కొంచెం కొంచెం యొక్క మంచినీళ్ళు ఉంటాయి కదా వాటితోనైనా మీరు అభిషేకం అనేది చేసుకోండి. ఇంకా వీలైతే ఉసిరి దీపాలు కూడా పెట్టుకోవచ్చు. శ్రావణ మాసంలో ఉసిరి దీపం, కార్తీక మాసంలో ఉసిరి దీపం పెడుతూ ఉంటాం, కానీ లక్ష్మీదేవికి ఇష్టమైన ఉసిరి దీపం ఈ యొక్క కార్తీక మాసంలోనే కాకుండా శ్రావణ మాసంలో కూడా శివయ్య దగ్గర, లక్ష్మీదేవి దగ్గర కూడా ఈ యొక్క ఉసిరి దీపం అనేది వెలిగించుకోవచ్చు. ఇలా ఈ విధంగా కొన్ని పద్ధతులు నియమాలు పాటించి మనము ఈ యొక్క పూజలో చేసినట్టయితే, ఈ యొక్క పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా కూడా మనం అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఇదండి ఈరోజుటి ఈ వీడియో. మీ అందరికీ మంచి కలగాలని ఆ యొక్క భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పూజ కూడా మీరందరూ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అలాగే మీ అందరికి కూడా శ్రావణ లక్ష్మితో పాటు శివ యొక్క ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే శ్రావణ మాసం కాబట్టి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని అనిపించినా కామెంట్ రూపంలో తెలియజేసినా కూడా వీడియో చేయడానికి నేను ట్రై చేస్తాను. ధన్యవాదాలు.